Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శీతాకాలం అనగానే చలి, మనం దుప్పట్లు కప్పుకొని హాయిగా పడుకోవాలనిపిస్తుంది. మరి ఈ శీతాకాలంలో చిక్కుడుకాయలు కానీ తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అంటూ ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. శీతాకాలం వచ్చిందంటే చిక్కుడుకాయ కంటికి ఇంపుగా నోరీరుస్తూ కనిపిస్తూ ఉంటుంది. కనుపు చిక్కుడుకాయ రుచిలోనే కాదు, మన శరీరానికి పోషకాలను అందించడంలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. దీనిలో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి ఖనిజాలు ఉంటాయి. వీటితో పాటు విటమిన్ సి కూడా ఉంటుంది. ముఖ్యంగా వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు హృద్రోగాలు, క్యాన్సర్లు వంటి వాటిని దూరం చేస్తాయి. చిక్కుడుకాయలు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చిక్కుడుకాయల్ని ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు, డయేరియా వంటివి తగ్గడంలో పాటు మధుమేహం, కొలెస్ట్రాల్ వంటివి తగ్గుముఖం పడతాయి. చిక్కుడుకాయలు తినడం వల్ల ఆకలి బాగా తగ్గుతుందట. ఫలితంగా బరువు తగ్గాలనుకునే వారికి చిక్కుడుకాయలు మంచి ఔషధంలా పనిచేస్తాయి. చిక్కుడుకాయల్లోని విటమిన్ B1 మెదడు పనితీరులో అత్యంత కీలకమైన ఎసిటైల్ కోలిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా విటమిన్ B1 గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. వీటిలోని కాపర్ మెదడు ఆరోగ్యానికి అవసరమైన డోపమైన్, గ్యాలాక్టోస్ వంటి రసాయనాల విడుదలకు తోడ్పడుతుంది. అంతేకాకుండా ఇవి శరీరంలోని కొన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్ల ఉత్పత్తికి కారణమవుతుంది. ఫలితంగా చిక్కుడుకాయలు వృద్ధాప్యం వల్ల వచ్చే అనేక వ్యాధుల్ని నివారిస్తాయని తేలింది. సెలీనియం, మాంగనీస్ వంటి ఖనిజాలు చిక్కుడులో పుష్కలంగా ఉన్నాయి. ఇవి ఊపిరితిత్తుల సమస్యలను నిరోధించడంలో సహాయపడతాయి. అందుకే దీర్ఘకాలిక శ్వాసకోశ సమస్యలతో బాధపడే వారికి చిక్కుడు మంచి ఔషధంలా పనిచేస్తుంది. నిద్రలేమితో బాధపడే వాళ్ళకి చిక్కుడుకాయల్లో లభించే మాంగనీస్ ఆ సమస్యను తగ్గిస్తుంది. అంతేకాకుండా చిక్కుడుకాయల్లోని అమైనో ఆమ్లాలు హార్మోన్ల సమతుల్యానికి ఎంతగానో దోహదపడతాయి. ముఖ్యంగా మానసిక ఆందోళన తగ్గిస్తాయి. అలాగే వీటిలోని పొటాషియం కండరాల వృద్ధికి, పనితీరుకి తోడ్పడుతుంది. అంటే మనకు ఎంతో ఇష్టమైన చిక్కుడుకాయ మనకు తెలియకుండానే ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మరి చిక్కుడుకాయ అనగానే చాలా చాలా చిక్కుడుకాయ టమాటా కానీ మనం కూర వండుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది తిన్న వాళ్ళకి చాలామంది తెలుసు. సో ప్రయత్నించండి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you for watching.